Nandamuri Balakrishna హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ చిత్రం అఖండ 2. కాగా భారీ అంచనాల నడుమ ఈ సినిమా థియేటర్లో విడుదలైంది. ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఆ కథలోకి వెళ్తే బాలమురళీ కృష్ణ కుమార్తె జనని సైంటిస్ట్. అది తక్కువ వయసులోనే మంచి ప్రతిభ కలిగిన జనని సైనికుల కోసం తన టీంతో కలిసి ఓ ప్రాజెక్ట్ చేస్తుంది. మరోవైపు శత్రు దేశాలకు సంబంధించిన వ్యక్తులు ఇండియాపై దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల క్రమంలో దేశవ్యాప్తంగా ఒక్కసారిగా చోటు చేసుకున్న అనుకోని ఘటన కలకలం రేపుతుంది. పైగా ఆ ఘటన ప్రజల్లో దేవుడిపై నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తుంది. మరోవైపు ఉద్రిక్త సంఘటనలు వరుసగా చోటు చేసుకుంటాయి. ఆ ఉద్రిక్తలను సృష్టించిన దుండగులపై అఖండ ఎలా విరుచుకుపడ్డాడు, దేశాన్ని ఎలా కాపాడాడు, ప్రజల ప్రాణాలను ఎలా రక్షించాడు, ఇంతకీ అఖండ కన్నతల్లి కోరిక తీరిందా లేదా అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఎప్పటిలాగే రెండు పాత్రల్లో బాలయ్య అద్భుతంగా నటించారు. ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాల్లో అఖండగా బాలయ్య అభినయం మొత్తం సినిమాకే మెయిన్ హైలైట్. బాలకృష్ణ నుంచి ఆయన అభిమానులు ఎలాంటి సినిమా కోరుకుంటున్నారో ఈ సినిమా అలాగే భారీ విజువల్స్ మరియు వరల్డ్ యాక్షన్ అండ్ ఎమోషనల్ ఎలిమెంట్స్తో సాగింది. ఇక వీటికి తగ్గట్టుగానే తన పాత్రలు డిఫరెంట్ వేరియేషన్స్ చూపిస్తూ తన పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో బాలయ్య ప్రేక్షకులు మెస్మరైజ్ చేశారు. నెగిటివ్ పాత్రలో ఆది పినిశెట్టి ఆకట్టుకున్నాడు. ఆది పినిశెట్టి బాలయ్య మధ్య సాగే యాక్షన్ సీక్వెన్స్ బాగున్నాయి. తన పాత్రకు ఆది పినిశెట్టి ప్రాణం పోశారు. సంయుక్త మీనన్కి గ్లామర్ పాత్ర దొరికింది. అయితే ఆమె ఎండింగ్ ఎమోషనల్ గా బాగుంది. మరో కీలక పాత్రలో హర్షాలి మల్హోత్రా నటన కూడా బాగుంది. అలాగే కబీర్ సింగ్, శాశ్వత చటర్జీలతో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. మొత్తానికి బాలయ్య ఎలివేషన్లో భారీ యాక్షన్ ఘట్టాలు, మాస్ డైలాగ్స్ బాలయ్య అభిమానులకు బాగా నచ్చుతాయి. ముఖ్యంగా అఘోర పాత్ర కనిపించిన ప్రతిసారి ఇంట్రడక్షన్ సీన్ లాగా స్లో మోషన్ షాట్లతో ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చేలా బోయపాటి సీన్స్ ను డిజైన్ చేశారు. మాస్ ప్రేక్షకులకు మాత్రం పూనకాలు తెప్పించే కొన్ని సీన్స్ బాగున్నాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే అఖండ 2 కథా నేపథ్యంలో డెప్త్ ఉన్న సినిమాలో యాక్షన్ సన్నివేశాలు బాగున్నా కొన్ని కీలకమైన ఇన్సిడెంట్స్ మరీ సినిమాటిక్ గా అనిపిస్తాయి. దీనికి తోడు కథనం అనేక సమస్యల చుట్టూ సాగుతుంది. దీంతో మెయిన్ ప్లాట్లోని మెయిన్ కాన్ఫ్లిక్ట్ సరిగ్గా ఎస్టాబ్లిష్ కాలేదు. నిజానికి భారీ విజువల్స్తో వచ్చే హై యాక్షన్ సీన్స్ బాగా ఆకట్టుకున్న కథలో భాగంగా వచ్చే కొన్ని సీన్స్ మాత్రం సినిమా స్థాయికి తగ్గట్లు పూర్తి స్థాయిలో ఆకట్టుకోవు. అలాగే మెయిన్ యాక్షన్ సీక్వెన్స్లో ఉన్నంత హైప్ను సినిమా మొత్తం కంటిన్యూ చేయలేకపోయారు. ఇంకా బాలయ్య వెన్నెల మధ్య ట్రాక్ ఇంకా బెటర్గా ఉండి ఉంటే బాగుండేది. ఇక టెక్నికల్గా చూసుకుంటే సినిమాలో సాంకేతిక విభాగం వర్క్ చాలా బాగుంది. తమన్ ఎస్ సంగీతం ఈ సినిమాకు ప్లస్ అయింది. అదేవిధంగా సి రాంప్రసాద్, సంతోష్ డి డెటాకి సినిమాటోగ్రఫీ సినిమాకి హైలైట్ గా నిలుస్తుంది. కొన్ని కీలక సన్నివేశాల్లో కెమెరామెన్ల పనితనం చాలా బాగుంది. ఎడిటర్ తమిరాజు ఎడిటింగ్ బాగుంది. సినిమాల నిర్మాతలు రామ్ ఆచంట, గోపి ఆచంట పాటించిన ప్రొడక్షన్ వాల్యూస్ అద్భుతంగా ఉన్నాయి. దర్శకుడు బోయపాటి తన దర్శకత్వంతో ఆకట్టుకున్నారు. ఇంకా ఫైనల్ గా చూసుకుంటే డివోషనల్ టచ్ తో high voltage action and emotional entertainer గా వచ్చిన ఈ చిత్రం చాలా బాగా ఆకట్టుకుంది. బాలయ్య ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ సినిమా ఫుల్ కిక్ ను ఇస్తుంది. గ్రాండ్ యాక్షన్ విజువల్స్ తో పాటు బాలయ్య స్క్రీన్ ప్రెజెన్సీ మరియు wild action scenes and mother sentiment చాలా బాగున్నాయి. కాకపోతే కొన్ని యాక్షన్ సన్నివేశాలు రెగ్యులర్ గా అనిపిస్తాయి. కానీ ఓవరాల్ గా ఈ సినిమా ప్రేక్షకులను చాలా బాగా ఆకట్టుకుంటుంది.